వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వరికూటి అశోక్ బాబు గారు పల్లెల్లో ఆయన తిరుగుతుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు కట్టారు. దాన్ని చూసినటువంటి ఆయన మండిపోయినాడు. ఫ్లెక్సీలు కట్టుకోవడానికి ఎక్కడా జాగా లేదా? అది కూడా హోమ్ మినిస్టర్ అనితా మేడం గారి ఫోటో పెట్టి ఫ్లెక్సీలు వేసుకొని ఆ విగ్రహానికి అంటించుకొని మరి కట్టాల్సిన అవసరం ఏముంది? ఆ విగ్రహం ముందు దిమ్మి మీద కట్టాల్సిన అవసరం ఏముంది? ఇలా కట్టడం వల్ల గ్రామాల్లో గొడవలు సృష్టించడమే కదా అని చెప్పేసి ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. అక్కడే ఉండి ఆ ఫ్లెక్సీ దగ్గరే నిలబడుకొని ఎస్ఐ గారికి ఫోన్ చేసి, ఇది ఈ ఫ్లెక్సీని మీరు కానీ తీయించకపోతే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, ఈ ఫ్లెక్సీని మీరు తీసినా సరే మీ వల్ల కాకపోతే నేనే తీసేస్తా, నా మీద కేసు కట్టేసుకోండి అని చెప్పేసి ఆయనే పోలీసులకి చెప్పేస్తున్నాడు ఫోన్ చేసి. మీరు వచ్చి తీస్తే బాగుంటుంది, లేకపోతే నేనే తీసేస్తాను, నేనే ఆ ఫ్లెక్సీని అయితే నేనే రిమూవ్ చేస్తాను, నేను ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేయాలి, అది అడ్డంగా ఉంది, దాన్ని తీస్తే పక్క పెట్టేస్తా, నేనే ఎవిడెన్స్ నా మీద కేసు కట్టుకోండి అని చెప్పేసి నిర్మోహమాటంగా పోలీసులకి అశోక్ బాబు గారు చెప్పడం కూడా జరిగింది. ఇది ఎక్కడో కాదు, బాపట్ల జిల్లా వేమూరి నియోజకవర్గం చుండూరు మండలం పెనుగుదురుపాడు గ్రామంలో జరిగింది ఇన్సిడెంట్. తెలుగుదేశం పార్టీ వాళ్ళు పైశాచిక ఆనందం కోసం అలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ముందు వైఎస్ వైఎస్ఆర్సీపీ జెండా దిమ్మి మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు కట్టి వైసీపీ వాళ్ళని భయాందోళనకు గురి చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారంట. సో లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సినటువంటి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితా మేడం గారే ఇలా గ్రామాల్లో గొడవలను ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి వాళ్ళు సీరియస్గా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఫ్లెక్సీలు కట్టుకోవడానికి చాలా జాగాలు ఉంటాయి, కట్టుకోవచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ముందే కట్టాల్సిన అవసరం ఏముంది అంటే దాని మీనింగ్ ఏంది? గొడవలు సృష్టించాలనేసే కదా, లా అండ్ ఆర్డర్ని దెబ్బతీయాలనేసే కదా వాళ్ళ ఉద్దేశం. ఇది మంచిది కాదు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిపోయినాం అనుకో, అధికారం కోల్పోయిన తర్వాత మన దెబ్బ గట్టిగానే ఉంటుంది. కాబట్టి అధికారం ఉన్నా లేకపోయినా న్యూట్రల్గా పోతూ ఉండాల, అంతేగాని అక్కడంతా కూడా ఎక్కువగా అధికారం ఉందని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు కట్టడం, రెచ్చగొట్టే విధంగా చేస్తే ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి మళ్ళీ ముందు ముందు. సో మొత్తానికైతే వరికూటి అశోక్ బాబు గారు మాత్రం బా ఆయన ఒకసారి ఆయన మాట్లాడే వీడియో కానీ, అదేవిధంగా ఆయన చేసినటువంటి ఆ పని కానీ ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. నిజంగానే చాలా గొప్ప విషయం. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ అది. ఎందుకంటే ఒక గ్రామంలో అన్ని రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ప్రజలు ఉంటారు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఉంటారు. దానికి ఎదురుగా తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు కడితే వాళ్ళు సైలెంట్గా ఉంటారా?
వాళ్ళ కోపం వచ్చి వాళ్ళు ఏదో ఒకటి చేయడం, మళ్ళీ వీళ్ళు రావడం, వాళ్ళు రావడం, కొట్టుకోవడం, గ్రామాల్లో గొడవలు స్టార్ట్ అయినాయంటే ఇంకా దాని రచ్చ మామూలుగా ఉండదు. మొత్తానికైతే ఆయన చేసినటువంటి పనికి నిజంగానే ఆయనకి హ్యాట్సాప్ చెప్పాలి. లా అండ్ ఆర్డర్కి ఎక్కడ కానీ ఇష్యూ రాకుండా, ప్రజల మధ్య గొడవలు లేకుండా, ఏమీ లేకుండా ఆయనే పోలీసుల దగ్గర నుంచి దాన్ని తీపించడం కూడా జరిగింది. చాలా గొప్ప విషయం. ఒకసారి ఆ వీడియో మీరు అందరూ కూడా చూడొచ్చు.
వాడు ఎవడో వాడిని కట్టినోడు ఎవడో రమ్మనండి వాడిని. ఎట్ట కడతాడు వాడు ఇక్కడ? ఎక్కడ ఎక్కడి నుండి వస్తారు? ఎస్ఐ ఎక్కడి నుండి వస్తాడు? అంటే ఆయన నుండి వచ్చిన దాకా ఉండాలి ఇక్కడ. తీసేస్తున్నా, ఏం చేసుకుంటారు చేసుకోండి. ఏమన్నా అర్థం ఉందా? ఏమన్నా అర్థం ఉందా? ఇది ఎవరైనా అమృతంలో నుండి వచ్చేది ఆయన. తీసేయండి. అది నిన్న చెప్పాను సిఐ గారికి. ఆగనా మీరు మీరు తీస్తారా మమ్మల్ని తీయమంటారా? బాయ్ తీయండి, మీరు తీయండి. వాడు పిలవండి, వాడిని వాడిని పిలవండి.
ఏమండి, ఇది తీసి పక్కన పెట్టమన్నారు సీన్ గారు, నేను చెబుతాను అన్నారు సీన్ గారు.
ఎవరు ఎవరు చెప్తున్నారు అది?
ఈ
లేదు వాడు ఇంటికెళ్ళా, ఇంటికి పోమంటే పోతాం వాళ్ళ ఇంటికి.
సీన్ గారు ఆ తీసి పక్కన పడేయమన్నారు, నేను చెబుతాను.
ఎవరు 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 ఎవరది?
సీన్ గారు చెబుతాను, నీటి సంఘాలు సీన్ గారు చెబుతాను చెబుతానన్నారు, మనం చెబుదాం.
ఎవరైనా తేనా మీరు తీయండి, తేండి మీరు తీయండి.
ఏమండి సీన్ గారు, హలో,
ఆయన అమృతలో నుండి ఆయన వస్తాడంట, వీళ్ళు ఇక్కడ దిమ్మ కడతారు వీళ్ళు. లేకపోతే వాడి ఇంటికి పోమంటే పోతాం మేము అక్కడికి. కట్టినాడు ఇంటికి పోమంటే పోతాం. మీరు మీరు మా వాళ్ళు చేస్తారా లేకపోతే వాడి దగ్గర పోమంటారా?
అయిపోయిందండి, అయిపోయింది అయిపోయింది.
ఏం కావాలో చెప్పానండి. ఎవరది మాట్లాడేది? ఎంతసేపు మాట్లాడతారండి మీరు?
ఈ కానిస్టేబుల్ గారు చెప్పండి, ఆయన ఎవరు అంటున్నాడండి సీన్ గారు?
మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావాలా మీకు? ఎక్కండి మరి, ఎక్కండి. మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావాలంటే తీసుకోండి.
సీన్ గారు.
కరెక్ట్గా మా దిమ్మె దిమ్మె కేసు కట్టారు, మేము తీసేసేస్తే ఎట్లా ఉంటుందని అందుకోసమే ఆగాం, మీ దృష్టికి తీసుకొని వద్దామనే ఆగింది ఇది. నేను ఇప్పుడు హోమ్ మినిస్టర్ మీద కేసు పెట్టాలా? ఫ్లెక్సీ పెట్టినట్టుగా మేము హోమ్ మినిస్టర్ మీద కేసు పెట్టాలి ఇప్పుడు. అతను లేడనుకుంటాను కదా సార్, ఎస్ఐ గారు లేరనుకుంటా. ఇక్కడ ఎస్ఐ అని ఉన్నాడు ఫ్లెక్సీ కట్టిన అతను. లేదు కంప్లైంట్ ఏమంటే కంప్లైంట్ ఇచ్చేసేస్తాం సార్, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. దిమ్మె కట్టినందుకు ఇది గొడవలకి ప్రోత్సహిస్తున్నట్లుంది, పల్లె పల్లెలో కొట్టుకునే పరిస్థితులు, గ్రామాల్లో కొట్టుకునే పరిస్థితులు వస్తున్నాయి. నేనేమో ఇక్కడే ఉన్నాను సార్, ఇప్పుడు అది అది తీస్తే నేను దండేయాలి. నేను తీసేసేనా? మీరు నా మీద కంప్లైంట్ కేసు పెట్టేసేయండి సార్, నేను తీసేస్తాను. నా మా దిమ్మెకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిమ్మెకి నువ్వు తెలుగుదేశం వాళ్ళ ఫ్లెక్సీ నేను తీసేస్తున్నాను, నా మీద నేనే ఎవిడెన్స్. వాళ్ళు పంపించండి, మీ కానిస్టేబుల్స్నైనా పంపించండి, వాళ్ళైనా వచ్చి తీసేస్తారు. ఓకే ఓకే, అవునవును అవును సార్. అట్లా దిమ్మె కట్ట కట్టిస్తారు. Okay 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 sir, okay sir.